ఓ నాన్న ఏ లోకం వెళ్ళినావే?
ఎవరికేమి చెప్పినా ఓ నాన్న ఏ లోకం వెళ్ళినావే?
ఎవరికేమి చెప్పినావు ఓ నాన్న ఏ లోకం వెళ్ళినావే?
ఎవరికేమి చెప్పినా ఓ నాన్న ఏ లోకం వెళ్ళినావే?
బుద్ధులేమి చెప్పినావు ఓ నాన్న భూమందు పట్టినావా?
నువ్వేమో చెప్పినా ఓ నాన్న భూమంటు వాసినావా?
పోతన్న కొడుకులారా, నేనెళ్ళి పోతా ఉన్నా.
రారా పోత ఉన్నా
చిన్న కొడుక చంద్రు, నా బాగి తీరినాది. కోడల స్రవంతి, నేనెళ్ళి పోతా ఉన్నా.
పోత ఉన్నా.
కొడుకులారా, ఇద్దరు పుట్టినాడు, నాకు ఇద్దరు కొడుకులంటే రామలక్ష్మణులు లెక్క అని మిమ్మల్ని అల్లారు ముద్దుగా సాదుకున్నారా కొడుకులారా. ఉన్ననాడు తిన్నా, లేనినాడు ఉపవాసం ఉండి మిమ్మల్ని పెంచి పెద్దోళ్ళను ప్రయోగులను చేసి కొడుకులారా, మీకు పెళ్ళిళ్ళు చేసిన నాడు కొడుకులారా, మీ తలయందు అక్షంతలేసి మిమ్మల్ని ఆశీర్వదించిన. కడుపున పుట్టిన బిడ్డలు లేకపోతే కోడలా స్రవంతి, నువ్వే బిడ్డవాని నేననుకున్నా. నీకు ఇద్దరు కొడుకులు కలిగిన నాడు నా పెద్ద కొడుకుకి ఇద్దరు కొడుకులు, నా చిన్న కొడుకు కూడా ఇద్దరు కొడుకులా అని నాకు నలుగురు మనవలా అని నేను కోటి సంబరపడ్డరా అయ్యా. నల్ల నల్ల రేగళ్ళు, నల్ల రేగళ్ళ ఎర్ర కలువ పూలు పూసేనే ఓ నానా.
ఎర్ర కలువ పూలు పూసేనే ఓరన్న, ఎర్ర కలువ పూలు పూసేనే ఓరన్న,
నల్ల నల్ల రేగళ్ళు, నల్ల రేగళ్ళ ఎర్ర కలువ పూలు పూసేనే ఓ బాబు.
ఎర్ర కలువ పూలు పూసేనే ఓ బాబు, ఎర్ర కలువ పూలు పూసేనే ఓ బాబు.
ఏ పువ్వు అయినవయ్యా, ఏ పూజ కందినవా నా యో కొడుకాలారా, బాబు నువ్వు పోతానా, వీరికి 11 రోజుల బట్టి, నా మాటలీనారావు, నా రూపుగా రాదు, తెల్లారితే కొడుకు, 12 రోజులు, రోజుల బట్టి కొడక, మీరు నాయనన్న మాట, మాట మరతర కొడక, నేను బాబును పోతానా,
అయ్యో కొడకాలారా, బాబు నువ్వు పోతానా? 11 రోజుల బట్టి మాటలీనా రావు, రూపుగా రాదు. తెల్లారితే కొడుకు, 12 రోజులు, రోజుల బట్టి కొడక, నాయనన్న మాట, మాట మరతరా కొడక, బాబును పోతానా?
కొడకా చంద్రు, మీరిద్దరు అన్నదమ్ములు రా కొడక. పాములకు విషాలు, తేళ్లకు విషాలు. ఒక తల్లి పిల్లలకు మీకు ఇసపాతకాలద్దు, మీకు చవడాలు వద్దు కొడుకులారా, మీకు లొల్లులద్దురా. మీరు ఏదన్నా మాటలు అనుకున్న నాడు నేను భూమి మీద బతుకుంటే, పెద్దోడా చిన్నోని మాట తిట్టద్దా అని నేను వాడికి చెప్పిన, చిన్నోడా అన్నది మాట అనద్దా అని ఎవరికి చెప్పే మాటలు వాళ్ళకి చెప్పిన. ఇక నా బాకి తీరింది కొడుకులారా, మీ చేతి అన్నం కొడుకు, బాకి తీరిందమ్మా, ఇక మీ తల్లి ఉంటుంది, మీ తల్లి నేసుకునవ్వా, ఇక అమ్మ పదిలో కొడుక, అమ్మ పదిలో కొడక, ఇక బ్రతికినంత కాలం, మీ తల్లి సుగురవ్వా, ఇక బుక్కెడు వదిరా.
చేతి అన్నవు కొడుక, బాకి తీరిందవ్వా, మీ తల్లి ఉంటుంది, తల్లి నేసుకున్నావా, అమ్మ పైలము కొడుక, అమ్మ పైలము కొడుక, బతికినంత కాలం మీ తల్లి సుగుణవ్వా, బుక్కెడు బువ్వదిరా.
కోడలా శ్రావంతి.
కోడలా శ్రావంతి.
నిన్ను కన్న నీ తల్లి నీకు ఎక్కువ రాలే, మీ అత్త సుగుణమ్మ తక్కువ రాలే. పల్లెంలో అన్నం వేసి అత్త తినమని కంచం చేతికిస్తే, నాకు ఆడపిల్లలు లేకపోతే నా కోడలు స్రవంతవ్వ నన్ను బిడ్డోలు చూసుకుంటుంది అనుకుంటది. ఇవాళ అందరు ఉన్నంతసేపు నన్ను మర్చిపోతుంది. రేపు పొద్దుగాల అందరు ఎక్కడోళ్ళు అక్కడ ఎవరింటి వాళ్ళు వెళ్ళిపోయినాక నీ నాదికొచ్చి మీ అత్త సుగుణవ్వ ఏడుతంటే, ఓరి కొడకరా రా కొడుకో.
కొడకరా రా కొడకా.
మీ తల్లి ఏడుతంటే, అమ్మా ఏడవకే, మేము లేమా నీ కొడుకులం, కోడళ్ళు, మనవళ్ళు, ఎందుకు ఏడుతారు తల్లి, ఏడవకు, బాధపడకాని తీర చెప్పుల్లి. కోడలా స్రవంతవ్వ, పొద్దు పొద్దున లేచి నువ్వు ఆకిలు ఊడవంగను, అలుకు చల్లంగను మీ అత్తమ్మ మరి ఆకిట నిలబడితే అత్తమ్మ ముఖం కడుక్కొని చాయ్ తాగుతురా.